Sairam. ఇది కూడా ఒక కామెంట్కి ఆన్సరే. ఒకరు ఏమడుగుతున్నారంటే, గురుగారు ఎలాంటి దోషం ఉంటే ఎలాంటి డిజీజ్ వస్తుంది? ఎలాంటి దోషం ఉంటే ఎలాంటి డిజీజ్ వస్తుందంటే, నాకున్న ఈ కొద్ది 40 సంవత్సరాల అనుభవంలో నేను గమనించింది ఏంటంటే, ఆగ్నేయంలో దోషం ఉంటే యూరినరీ ప్రాబ్లమ్స్, గైనిక్ ప్రాబ్లమ్స్, లేడీస్కి గైనిక్ ప్రాబ్లమ్స్, అలాగే యూరినరీ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీలో స్టోన్స్ రావడం, లేడీస్కి యూట్రస్ తీసేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాయువ్య దోషం బ్రీతింగ్ ప్రాబ్లం, డస్ట్ అలర్జీస్. ఉత్తరంలో దోషం ఉందనుకోండి, చర్మ వ్యాధులు. అంటే ఇప్పుడు టీబీ లేకుండా పోయిందనుకోండి, ఉత్తరం బాగా క్లోజ్ అయి ఉంటే మాత్రం తప్పకుండా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ చాలా అక్యూట్ అయిపోతుంది, అక్యూట్ బ్రాంకైటిస్తో బాధపడతారు. నేను మొన్నే అంటే జస్ట్ 2 days back ఒక ఇల్లు చూశాను. అంటే పేరు చెప్పను, అది నా ఎథిక్ కాబట్టి. అతను ఒక మంచి పేరున్న డాక్టర్, కార్డియాలజిస్ట్, మంచి పేరున్న కార్డియాలజిస్ట్. వాళ్ళ ఇంటికి నన్ను వాస్తు చూడడానికి పిలిచారు. చాలా పెద్ద ఇల్లు, డూప్లెక్స్ హౌస్, ఉత్తరంలో చాలా ఖాళీ స్థలం, ఉత్తర ఈశాన్యంలో గేట్, అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఆగ్నేయంలో కిచెన్, వాయువ్యంలో ఒక బెడ్రూమ్, ఈశాన్యంలో ఒక టాయిలెట్, తూర్పులో ఒక గేటు. ఆ తూర్పు గేటు తూర్పు ఆగ్నేయం గేటుగా మారింది. దక్షిణంలో ఖాళీ స్థలం, దక్షిణ ఆగ్నేయం మాత్రం షీట్స్తో కవర్ చేశారు. నైరుతిలో చక్కగా ఒక సర్వెంట్ క్వార్టర్ ఉంది, కానీ దక్షిణం ఖాళీ స్థలాన్ని మాత్రం దక్షిణ ఆగ్నేయం మాత్రం కప్పేశారు. ఫస్ట్ ఫ్లోర్లో నైరుతిలో బెడ్రూమ్, దానికి మళ్ళీ నైరుతిలో పశ్చిమ నైరుతిలో టాయిలెట్స్, ఆగ్నేయం బెడ్రూమ్ కూడా నైరుతిలో టాయిలెట్స్. ఆ బెడ్రూమ్కి అక్కడ ఏదైనా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉందా అని అడిగాను నేను. షాకింగ్ ఏంటంటే డాక్టర్ గారికి క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్తో బాధపడి ఆపరేట్ చేసి ఏదో చేశారు స్టమక్ని. Now is okay, but health ఇలా అయిపోయాడు, ప్రాక్టీస్ కూడా మానేశాడు ఇప్పుడు. అంటే అక్కడ తూర్పు ఆగ్నేయం గేటు తూర్పు ఆగ్నేయం గేటుగా మారింది. ప్లస్ ఆ ఇంటికి ఈశాన్యం కూడా కట్టు. ఇంటికి మాత్రం అలా ఎల్ షేప్గా, అంటే ఈశాన్యం లేకుండా చేశారు దానికి. వాయువ్యం బెడ్రూమ్లో పడుకుంటున్నాడు, అంటే నైరుతి బెడ్రూమ్లో పడుకునేప్పుడు ఇదంతా జరిగింది. అక్కడ కూడా ఈశాన్యం కట్టు.
సో నేను చాలా చోట్ల గమనించింది ఏంటంటే ఈశాన్యం నైరుతి దోషం ఉన్న దగ్గర ఇలా క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. కొన్నిసార్లు చాలా క్రానిక్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా బాధపడుతూ ఉంటారు. ఉత్తరంలో అంటే బ్రీఫ్గా చెప్పాలి అంటే ఉత్తర వాయువ్యం దోషం, ఉత్తర వాయువ్యం డౌన్ అయిందనుకోండి, అక్కడ హియరింగ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే మనకు చాలా ఉందనుకోండి. మీకు బ్రీఫ్గా చెప్పడానికి తెలియడానికి ఇలా చెప్పాను నేను. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.